ప్రజెంట్ మీరు థంబ్‌నెయిల్‌లో చూసే ఉంటారు నేను ప్రజెంట్ ఎక్కడున్నాను అనేది. ఇది కంప్లీట్‌గా టూ హిమాలయన్ మౌంటైన్ రేంజెస్ మధ్యలో మనకి టెంపుల్ దర్శనం అనేది మనకి లొకేటెడ్ అయి ఉంటుంది. ఇది సీ లెవెల్‌కి three thousand three hundred nineteen meters ఎత్తులో ఉంటుంది. అండ్ మౌంటైన్స్ మధ్యలో మనకి ఉండడం వల్ల ఫుల్ హెవీగా రైనీ సీజన్ కావడంతో ఫుల్‌గా మనకి మంచుతో కప్పబడి నెక్స్ట్ రైనీస్ తోటి ఫుల్‌గా ల్యాండ్ స్లైడింగ్స్ కూడా అయ్యే ప్రమాదాలు కూడా చాలా ఉన్నాయి. సో సేఫ్‌గా వెళ్ళడం మనకి చాలా ముఖ్యం కాబట్టి సేఫ్ జర్నీస్ ఆల్వేస్ ప్రిఫర్ చేయండి ఫ్యామిలీస్‌తో వెళ్ళేటప్పుడు. అండ్ బైక్ మోటో వ్లాగ్స్ కూడా వెళ్ళేటప్పుడు చాలా సేఫ్‌గా వెళ్ళడం మంచిది. అండ్ నెక్స్ట్ ఈ వ్లాగ్ గురించి వస్తే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ట్రావెలింగ్ ఛానల్ విజిట్ చేస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రావెలింగ్ అనే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనిపిస్తుంది కదా ఈ విజువల్స్లోనైతే రైనీ సీజన్ కావడంతో కంప్లీట్ గ్రీన గ్రీనరీ తోటి మనకి చాలా క్లీన్గా గ్రీనరీ తోటి మనకి బాగా దర్శనమిస్తుంది అనమాట. కంప్లీట్ మౌంటైన్స్ తోటి చుట్టుపక్కల అటు ఇటు మౌంటైన్స్ మధ్యలో మనకి రోడ్స్ చాలా లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో మీరు ఎవరైనా ట్రావెలింగ్ ప్రిఫర్ చేస్తే కనుక కనుక ఈ టెంపుల్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మెయిన్ టెంపుల్ మనకి బద్రీనాథ్కి కేదార్నాథ్కి చాలా ఇంపార్టెంట్ టెంపుల్ అనమాట. ఈ వ్లాగ్లో నేను డిస్కస్ చేస్తున్నాను. అలాగే ఈ వ్లాగ్ ఎవరు మిస్ కాకుండా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, welcome back to my channel. అందరికీ నమస్కారం. హిమాలయాల హృదయాలను ఆస్వాదించేందుకు సిద్ధమవ్వండి. ఇది guptakashi ఒక పవిత్రమైన ప్రకృతి మరియు చరిత్ర నుండి ఉన్న ఆధ్యాత్మిక ప్రదేశం అన్నమాట. నేను ఇప్పుడు ప్రజెంట్ guptakashi ప్రయాణం చేస్తున్నాను. ఇది సముద్ర మట్టానికి మనకి థౌజండ్ త్రీ హండ్రెడ్ నైన్టీ మీటర్స్లో మనకి ఎత్తులో ఉంటుందన్నమాట ఈ హిమాలయన్ మౌంటైన్ రేంజెస్లో. ఇది కేదార్నాథ్ యాత్రకు బద్రీనాథ్ యాత్రకు మధ్యలో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ని అసలు ఎవరు మిస్ కాకండి. అలాగే ఇక్కడ గంగా యమునా నదుల మధ్యన మనకి ఈ టెంపుల్ సంగమం మధ్యన కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రధాన దేవత వచ్చేసి మనకి అర్ధనారీశ్వర రూపంలోని శివపార్వతులు దర్శనమిస్తారనమాట. ఇది guptakashi. ఇక్కడ వచ్చే ప్రతి అడుగు కూడా మన హృదయాన్ని దివ్యతత్వంలో నింపుతుందన్నమాట. శివుని అనుగ్రహం కోరుతూ ఈ guptakashi యాత్ర మీ జీవన యాత్రను ప్రారంభమవుతుందన్నమాట.
ఈ యాత్రకు మన జీవన యాత్ర ప్రారంభం అవుతుంది కనుక మనం ఎందుకు ఇంకా ఆలస్యం, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ముందు ఈ దివ్య ప్రదేశాన్ని దర్శించండి. అలాగే ఈ వ్లాగ్ను కూడా కంప్లీట్గా చూడండి. మీకు కనిపిస్తుంది కదా కంప్లీట్గా అక్కడ గంగా యమున అని చెప్పి మనకి రెండు వాటర్స్ అనేది మనకి ఫ్లో అవుతున్నాయి అన్నమాట. అది మెయిన్ అన్నమాట ఇది గుప్తకాశీలోని. నేను వెళ్ళిన రోజు అయితే ప్రజెంట్ ఫుల్ వర్షం, హెవీ వర్షం అనమాట, కంప్లీటెడ్గా రైనీ సీజన్ తోటి. సో మీరు టెంపుల్ దర్శనం చేస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఇక్కడ ఉండే ఫ్లవర్స్ దత్తూర ఫ్లవర్స్ చాలా పొడవుగా ఉన్నాయి. హిమాలయన్ మౌంటైన్ రేంజెస్లో కాబట్టి మనకి ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ పూజ ఐటమ్స్ కూడా తీసుకుని నేను పూజ చేయించడం జరిగింది. నా రిచువల్స్ అన్ని కంప్లీట్ చేసుకోవడం అయ్యింది. అండ్ ఇక్కడ అన్నప్రసాదం కూడా ఇస్తున్నారు కదా, అక్కడ చూడొచ్చు మీరు విజువల్స్ బ్యాక్ సైడ్లోని. అండ్ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా అండ్ నేచర్తో కూడి ఉంది కాబట్టి కంప్లీట్ హిమాలయన్ మౌంటైన్స్ మధ్య రేంజ్లో ఉంది కాబట్టి మీరు చూడొచ్చు ఇక్కడ కంప్లీటెడ్గా. ఎవరైనా గంగా అండ్ యమునా వాటర్ తీసుకెళ్ళాలనుకుంటే ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ ఈ వాటర్ని మనం తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా టెంపుల్ ఆర్కిటెక్చర్కి వస్తే చాలా బాగుందన్నమాట. ఆర్కిటెక్చర్ అంబియన్స్ ఎలోయిస్ అంబియన్స్ తోటి మన కలర్ షేడెస్తో మనకి కంప్లీట్గా ఉందన్నమాట. ఇంకా నా పూజ రిచువల్స్ అన్ని చూసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ వ్లాగ్ వెళ్ళిపోతాం. Thanks for watching.